Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మార్చి 14వ తేదీన పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ జరిగింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన సోదరుడు నాగబాబు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మంటలు పుట్టిస్తుంది. ఆ వ్యాఖ్యల గురించి ఇప్పటికీ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎక్కువగా వర్మ గారిపై నాగబాబు గారు మాట్లాడిన మాటలపై సోషల్ మీడియాలో అనేక విధాలుగా పోస్టులు పెడుతున్నారు. 40 ఏళ్ళ తెలుగుదేశం పార్టీని నిలబెట్టాము, మనం కూడా గెలిచామని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. నాగబాబు గారు మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ సైనికుల వల్లనే పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలవడం జరిగిందని, ఇందులో ఎవరి ప్రమేయమైనా ఉంది అనుకుంటే అది వారి కర్మ అని నాగబాబు గారు అనడం జరిగింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ నుంచి ఎక్కువగా 100కి 100% స్ట్రైక్ రేట్తో మనం గెలవడం జరిగింది, మనం గెలవడమే కాకుండా తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టాము అనేది జనసేన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు చెప్తున్న మాట. ఇలాంటి వ్యాఖ్యలతో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. జనసేన పార్టీ సభ ముగిసిపోయి వారం రోజులు అవుతున్నా ఇంకా వారిరువురు చేసిన వ్యాఖ్యలపైనే సోషల్ మీడియాలో ఇటు రాజకీయ విశ్లేషకుల్లో చర్చ జరుగుతూనే ఉంది. పిఠాపురం సభకు జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ వెళ్తూ పిల్లిని సంకన పెట్టుకు వెళ్ళారు అనే వ్యాఖ్యలు రాజకీయ విశ్లేషకులు చేస్తున్నారు. ఆ పిల్లి ఎవరంటే నాగబాబు గారు. నాగబాబు గారికి ఎక్కువ నోటు దూల ఉంటుంది. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు, నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారు. తర్వాత పరిణామాల గురించి ఆయన ఆలోచించడు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే జనసేన పార్టీ ఆవిర్భావ సభలో నాగబాబు గారు ఆ వ్యాఖ్యలు చేసినా ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలను సవరించలేదు. కనీసం మా సోదరుడు వర్మ గారి గురించి కాదు అలా మాట్లాడింది, మామూలుగా ఫ్లోలో మాట్లాడేశారు, అంతేగాని వర్మ గారి గురించి మాట్లాడలేదు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఉంటే బాగుండేదని చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, జనసేన పార్టీ నాయకులు చెప్తున్నది ఏంటంటే 100% స్ట్రైక్ రేట్తో మనం గెలిచాం కదా, అంటే మనతో పాటు తెలుగుదేశం పార్టీని కూడా గెలిపించామన్న రీతిలో జనసేన నాయకులు భావిస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి మరో అంశం తెరపైకి వస్తుంది. అదేంటంటే 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసినప్పుడు 7% కంటే తక్కువ ఓటు శాతం వచ్చింది. ఒకవేళ 2019 నుంచి 24 వరకు జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేపట్టినా ఒక 3% ఓటు శాతం పెరుగుంటుంది. అంటే 2024 ఎన్నికల నాటికి జనసేన పార్టీకి మరో 3% పెరిగినా కానీ 10% ఓటు శాతం జనసేన పార్టీకి వచ్చి ఉంటుంది. అంత మాత్రాన జనసేన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీని మేమే గెలిపించాం అని అనడం భావ్యం కాదు, మంచిది కాదు అనేది టీడీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మొత్తానికైతే నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీలో ఎక్కువగా చర్చ సాగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు పలు రకాలుగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒక ధాన్యం బస్తా తూకం వేసే సమయంలో కాటా తూగడానికి కొన్ని గింజలు అవసరమైతే ఆ గింజలు వేసిన తర్వాత ఆ కాటా ఒకవైపు వంగుతుంది. అంత మాత్రాన ఆ కొన్ని గింజలతోనే ఆ మూట తూగిందనుకుంటే పొరపాటు అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేసింది కాబట్టి ఆ పార్టీలో 21 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అంత మాత్రాన తెలుగుదేశం పార్టీని గెలిపించామనడం ఎంత మాత్రం సమంజసం కాదు అనేది కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న మాట. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఏర్పాటు చేసిన సభ చాలా విజయవంతంగా సాగింది. లక్షలాది మంది అభిమానులు వచ్చారు. అయినా కూడా ఆ సభకు వచ్చిన జనాలు ఆ సక్సెస్ గురించి చర్చ జరగడం లేదు. ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలపైనే చర్చలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు మరో విధంగా కూడా మాట్లాడుతున్నారు. అదేంటంటే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత ఉండేది. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసి ఉంటే దాదాపు 120 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుండేది. అదే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా గెలిచి ఉంటే ఈరోజు లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి అయ్యేవారు, భవిష్యత్తులో ముఖ్యమంత్రి కూడా అయ్యేవారు. అంటే ప్రస్తుతం చంద్రబాబు గారికి వయసు పైబడుతుంది కాబట్టి 2027, 28 ఆ మధ్యలో తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబు గారు కాబట్టి ఆయన్ను ముఖ్యమంత్రి చేసే అవకాశం కూడా ఉండేది. ఇప్పుడు లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేసే అవకాశం లేదు, ముఖ్యమంత్రి చేసే అవకాశం అంతకన్నా లేదు. ఎప్పుడైతే లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు అడుగుతుంటే జనసేన పార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు.
అదే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా గెలిచి ఉంటే ఈరోజు అలాంటి పరిస్థితి ఉండేది కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. 2019లో జనసేన పార్టీ అధినేత 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయారు. అలాగే నాగబాబు గారు ఓడిపోయారు. అలాంటిది పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల వల్లే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గెలిచారని నాగబాబు గారు ఎలా అంటారు? అంటే జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓట్లు వేయలేదా? మరి వారు ఓట్లు వేయకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఇంత మెజార్టీ ఎలా వచ్చింది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. గతంలో పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిన వర్మ గారు 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించారు. దానిని బట్టి ఆయనకు అక్కడ ఎంత బలముందో మనం ఆలోచించుకోవచ్చు. అలాంటి వర్మకు సీటు ఇవ్వకుండా కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి సీటు ఇచ్చి ఆయన గెలిపించి ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలో ఉన్నారంటే ఎంతో కొంత వర్మ గారు సహకరించబట్టే కదా. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట అనడం భావ్యం కాదు. నాగబాబు గారు అలాంటి వ్యాఖ్యలు చేయడం అన్నది మంచి పద్ధతి కాదు. రాజకీయ ఆలోచనతో మాట్లాడాలి కానీ మరో నాయకుడిని ఎత్తేసేలా, కించపరిచేలా నాగబాబు గారు వ్యాఖ్యలు చేయడంతో రాజకీయ వర్గాలలో విస్తృతంగా చర్చ సాగుతుంది. ఏది ఏమైనా నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలపై అయితే రాజకీయ నాయకులు విస్తృతంగా చర్చ సాగుతుంది. టీడీపీ నాయకులు ఎక్కువగా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. నాగబాబు గారు వ్యాఖ్యలు చేసినా పవన్ కళ్యాణ్ గారు వాటిని ఖండించకపోవడంతో కూటమిలో లోపల ఏవైనా విభేదాలున్నాయా అనే ప్రచారం అయితే సాగుతుంది. నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలపై ఎవరో ఒకరు వారు మీడియా ముందుకొచ్చి వారు చేసిన వ్యాఖ్యలపై మాట్లాడితే ఈ చర్చ ఆగిపోయే అవకాశం ఉంటుంది. లేదంటే ఈ చర్చ ఇలాగే కొనసాగుతూ ఉంటుంది.